amberpet మండల పరిధిలోని మూసీ పరివాహక ప్రాంతంలో అక్రమ నిర్మాణాలపై, కబ్జాలపై 4th pillar news ప్రత్యేక కథనాన్ని మీ ముందుకు తీసుకువచ్చింది. కమలానగర్, దుర్గానగర్, న్యూ దుర్గానగర్ తదితర ప్రాంతాల గుండా మూసీ నది ప్రవహిస్తుంది. అయితే దశాబ్దాల క్రితం అప్పటి నిజాం ప్రభుత్వం ఈ మూసీ నది పరివాహక ప్రాంతంలో గడ్డి పెంచేందుకు, వ్యవసాయం చేయడానికి వీలుగా కొంతమందికి లీజుకిచ్చింది. దీనిని ఆసరాగా చేసుకున్న సదరు లీజుదారులు ఆ స్థలాలను మట్టితో చదును చేసి ఇతరులకు విక్రయించారు. ఈ క్రమంలో ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకువచ్చిన hydra పై ప్రజలు ఆశలు పెట్టుకున్నారు. మూసీలో అక్రమ కట్టడాల కారణంగా వర్షం పడినప్పుడు చుట్టుపక్కల బస్తీలన్నీ వరద ముంపుకు గురవుతూ తాము ఇబ్బంది పడుతున్నామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ క్రమంలోనే hydra అధికారులైన మూసీ అక్రమ కట్టడాలపై కొరడా జులిపించాలని ప్రజలు కోరుతున్నారు.